శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. ఈ మకర రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి శని తన సొంత రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహు ఆరో స్థానమైనటువంటి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కేతు వ్యయంలో సంచరిస్తున్నాడు. మార్చి పన్నెండో తారీఖు దాకా గురుడు ధనుసు రాశిలో పన్నెండవ రాశిలో, తదుపరి మకర రాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. మిగిలిన గ్రహాల్లో రెండవ స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు, పన్నెండవ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అలాగే నాలుగవ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఈ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించి చూసినట్లయితే మకర రాశి వారికి ఈ మాసం గతం కన్నా మేలుగానే ఉంది. అయితే కొద్దిపాటి అనారోగ్య సూచనలు కనిపెడుతున్నాయి. అలాగే ఎవరైతే రక్త సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడుతుంటారో, అంటే బీపీ వంటివి కానీ, దెబ్బలు తగలటం వంటివి కానీ, కుట్లు పట్టడం వంటివి కానీ, ఈ సర్జరీస్ వంటి వాటితో ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికంగా మాత్రం గతం కంటే మేలుగానే ఉంటుంది. ఏలినాటి శని తీవ్రత తగ్గటం మొదలైంది మకర రాశి వాళ్ళకి. వీళ్ళకి సొంత రాశి అయినటువంటి మకర రాశిలో శని సంచారం జరగడం వలన వీళ్ళకి ఆ శని యొక్క అనుగ్రహం అనేటువంటిది కలగటం స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంది. ఉద్యోగస్తులకి ప్రభుత్వోద్యోగులైనా సరే ప్రైవేట్ ఉద్యోగులైనా సరే ట్రాన్స్ఫర్లు తప్పనిసరి పరిస్థితిగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే వాళ్ళకి కొద్దిపాటి టెన్షన్లు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎవరికైతే శనిగ్రహం పూర్తి స్థాయి వ్యతిరేక పరిస్థితిలో ఉంటుందో వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఆ మకర రాశి వాళ్ళకి మాత్రం బాగా ఇబ్బంది కనపడుతోంది. మిగిలిన వాళ్ళకి మాత్రం రాజకీయ నాయకుల్లో ఎవరికైతే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శని మంచి స్థితిలో ఉంటాడో వాళ్ళకి మాత్రం అనూహ్యంగా పదవులు లభించేటువంటి పరిస్థితి, వాళ్ళు సైతం ఊహించని గొప్ప పదవులు వరించేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది.
మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఆర్థికాభివృద్ధి బాగుంది. రుణాలన్నీ తీర్చివేయగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలని కొత్త కొత్త విధానాల్లో చేయగలుగుతారు. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి అద్భుతమైన కాలం. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు పేరు ప్రతిష్టలు, డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగా, అంటే ఈ రంగాలకు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కానీ, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కానీ మంచి అనుకూలమైనటువంటి కాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. మకర రాశిలో ఉన్నటువంటి సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన కాలం, ప్రజాదరణ తగ్గే పరిస్థితి. దీనికి విరుద్ధంగా టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, షార్ట్ ఫిలిం మేకర్స్ కానీ వీళ్ళందరికీ కొత్త కొత్త అవకాశాలు చాలా విచిత్రంగా వచ్చి ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో మకర రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే కొద్దిగా ఆరోగ్యాల విషయంలో జాగ్రత్తలు పడాలి. వాహన డ్రైవింగ్ విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఫీట్లు చేయరాదు. జల ప్రదేశాలకి, విహారాలకి వెళ్ళినప్పుడు, కొండ ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అనవసరమైన సాహసాలు మకర రాశి వాళ్ళు చేయకూడదని గతంలో చెప్పాం. ఈ మాసంలో కూడా అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఫీట్లు చేయవద్దు. ఈ సెల్ఫీలు దిగటం, ఈ జ ఈ జల ప్రదేశాల్లో, ఈ కొండ ప్రదేశాల్లో అనవసరమైన సాహసాలు మాత్రం ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో చేయరాదు. ఇది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. బీపీ, షుగర్ వంటివి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ కొద్ది ఇబ్బందులు మినహా మిగతా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అంటే ఒక్క సినీ రంగంలో ఉన్న వాళ్ళకి, కొద్దిమంది రాజకీయ నాయకులకి మినహా మిగతా వాళ్ళందరికీ కూడా అద్భుతమైన కాలం. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేదన్నారు. సూర్యుడిని ఆరాధించండి, ఆరోగ్యాన్ని పొందండి. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మకర రాశి స్త్రీలకి అన్ని రంగాల వాళ్ళకి, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు అందరికీ అద్భుతమైనటువంటి కాలంగా ఈ మాసం చెప్పవచ్చు. రాజకీయాల్లో ఉన్నటువంటి స్త్రీలకి నూతన పదవీ యోగ్యత ఉంది. అలాగే ఈ సినీ టీవీ రంగ కళాకారులకి, అలాగే మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి, షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి, మకర రాశి వాళ్ళకి చక్కటి పేరు ప్రతిష్టలు వస్తాయి, అవార్డులు రివార్డులు వస్తాయి.
ఈ శుక్రగ్రహ సంచారం అనేటువంటిది ఈ మకర రాశి స్త్రీలకి మంచి పేరు ప్రతిష్టలను తెస్తోంది. ఆర్థికంగా అభివృద్ధి పదంలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తోంది. సమాజ సేవా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ఎన్జిఓలు నడిపేటువంటి వాళ్ళు, సొంత ట్రస్టులు ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయ వనరులు పెరుగుతాయి, మంచి సన్మానాలు జరుగుతాయి. గొప్పగా వీళ్ళ పేరు ప్రతిష్టలు మోగటం, మారుమోగటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా మకర రాశి స్త్రీలకి చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా మకర రాశి స్త్రీలలో సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం. అలాగే సువర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి సువర్ణ సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. మంచి ఆరోగ్యాన్ని, మంచి ధనలాభాన్ని, ఆర్థికాభివృద్ధిని, తేజస్సుని పొందగలగడం అనేటువంటిది గోచరిస్తుంది. కోర్టు కేసుల్లో ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి మంచి మూరట లభిస్తుంది. ముఖ్యంగా మకర రాశి స్త్రీలకి ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతున్నారో తీర్పులు వాళ్ళకి అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మకర రాశి స్త్రీలకి ఈ మాసం చాలా బాగుంది. గృహిణులు ఎవరైతే ఉంటారో సంసార బాధ్యతలను మోస్తూ ఏమాత్రం ఆదరణకి నోచుకోనటువంటి గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం వాళ్ళ ప్రతిభకి తగినటువంటి గుర్తింపు కుటుంబ సభ్యుల నుంచి, సమాజం నుంచి, బంధుమిత్రుల నుంచి తప్పకుండా లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఖర్చులు చేస్తారు. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. సంతానం మంచి స్థితిలో డెవలప్ అవుతారు. అంతేకాకుండా మకర రాశి వాళ్ళకి ఎవరైతే స్త్రీ సంతానం కలిగి ఉంటారో ఆ స్త్రీ సంతానం వాళ్ళు మంచి అభివృద్ధి సాధిస్తారు, అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా సాధిస్తారు. ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే విదేశాలలో వ్యాపారాలు చేస్తున్నారో, ఎగుమతి దిగుమతి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి అత్యంత అద్భుతమైన మాసంగా ఈ మాసం గోచరిస్తోంది. ఇక ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా కూడా ఒకళ్ళిద్దరు రెండు మూడు రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మినహా మిగతా వాళ్ళందరికీ చాలా బాగుంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురుశనుల యొక్క స్థితి మరీ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటుందో వాళ్ళు మాత్రమే కొద్దిగా కుటుంబపరమైనటువంటి చిక్కులు, ఎవరైతే విడాకుల కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి విడాకులు లభించేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు వస్తాయి, అంగరంగ వైభవంగా వివాహం జరిగేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. ఒక రెండు మూడు రంగాల వాళ్ళకి మినహా ముఖ్యంగా సినిమా రంగం వాళ్ళకి, అలాగే రాజకీయ రంగం వాళ్ళకి మాత్రమే బాగలేదు. మిగతా అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి.
ఇందాక నేను చెప్పినట్లుగా సూర్యుడిని ఆరాధించండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. సూర్యుడిని ఆరాధించడం వలన ఆరోగ్యం పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాలు చేయలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కనీసం ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత సూర్యోదయాత్తు సూర్యుడు ఉదయించే ముందే ఆయనకు ఎదురుగా నిలబడి ఒక్క నమస్కారం చేసేటట్లయితే అన్ని రకాల అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఇబ్బంది పెట్టే సమస్యలు ఏంటంటే ఈఎన్టీ సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు, కోతలు, కుట్లు, అలాగే ఇక బీపీ వంటి షుగర్ వంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో ప్రతిరోజు నడవండి, అలాగే సూర్యుడికి నమస్కారం చేయండి, ఎక్కువగా సూర్య ఆరాధన చేయండి. ఇలా చేసేటట్లయితే వీళ్ళకి సహజంగానే వచ్చేటువంటి జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైన వ్యాధులు కూడా తగ్గేటువంటి పరిస్థితులు వీళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. ఇక గతంలో నేను చెప్పినట్లుగా మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ కనీసం ఆరు నెలలకు ఒకసారి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో ఎనిమిది శనివారాల పాటు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం ఈ మకర రాశి వాళ్ళు ఏడు మంగళవారాలు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. ఈ కుజుడి కోసం మంగళవారం చేసినటువంటి వాళ్ళకి ఆర్థికాభివృద్ధి లభిస్తుంది, అప్పులు తీరతాయి. శనివారం చేసినటువంటి అంటే శనివారం ఆంజనేయ స్వామికి సింధూరంతో ఎనిమిది శనివారాలు చేసేటట్లయితే కుటుంబపరమైన చిక్కులు, భార్యాభర్తల మధ్య విభేదాలుంటే తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లభిస్తుంది, కుటుంబపరమైనటువంటి చిక్కులు తిరిగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మంగళవారాలు చేస్తే ఆర్థికాభివృద్ధి, శనివారం చేస్తే కుటుంబ పరిస్థితులు చక్కబడతాయి, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తీరతాయి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి వారు ఇలా సద్గురువులను ఆశ్రయించండి. వారి మందిరాల్లో గురువారం పూట ఉడకబెట్టిన శనగలు దానం చేయండి. ఈ పరిహారాలను పాటించగలిగితే మకర రాశి వాళ్లకున్న కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇన్ని పరిహారాలు పాటించలేని వాళ్ళు వీళ్ళు తేలిగ్గా చేసుకోవడానికి కొన్ని పరిహారాలు ఇప్పుడు ఇస్తాను మీకు. ఆ పరిహారాలు ఏంటంటే, శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఎనిమిది నువ్వుల ఉండల్ని మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నదిలో కానీ కాలువలో కానీ కలపండి. దాంట్లో ఉన్నటువంటి జలచరాలైనటువంటి చేపలు, తాబేళ్లు ఆ ఆహారం తీసుకోవటం వలన శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళకి శనీశ్వరుడు అనుగ్రహం కలిగేటట్లయితే అనారోగ్య సమస్యలు తీరతాయి, కుటుంబ సమస్యలు తీరతాయి. అలాగే కోర్టు కేసులు రీత్యా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మంచి రిలీఫ్ని పొందుతారు. ఇక ఎవరైతే కొద్దిపాటి గురుగ్రహ ఇబ్బందులు కలుగుతాయో, అంటే సంతాన సంబంధమైన ఇబ్బందులు పడతారో, ఆర్థికపరమైన ఇబ్బందులు పడతారో వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర పసుపు రంగు కర్చీఫ్ ఉంచుకోండి. దానివలన గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా రావి చెట్టుకి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణం చేయగలిగితే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే గురుగ్రహ అనుగ్రహం వలన సంత కలిగిన సంతానం యొక్క పురోభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఈ పరిహారాలను గనక పాటించగలిగితే నేను చెప్పిన ఫలితాలు బాగా ఉంటాయి. కాకపోతే అన్ని వారాలు మీరు నిష్టగా చేయవలసి ఉంటుంది. ఇకపోతే ఎవరైతే అనుకోని అవాంతరాలని, పనుల్లో ఆటంకాలని ఎదురుచూస్తుంటారో, ఫేస్ చేస్తుంటారో వాళ్ళు కుక్కలకి ఆహారం తినిపించండి. అలాగే శనీశ్వరుడి అనుగ్రహాన్ని కనుక సంపాదించాలంటే మధ్యాహ్నం పూట, ముఖ్యంగా శనివారం మధ్యాహ్నం ప్రతిరోజు పెడితే మంచిది. కాని పక్షంలో కనీసం శనివారం మధ్యాహ్నమైనా సరే కాకులకి ఆహారం పెట్టండి, శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారాభివృద్ధిని కోరుకునేటువంటి మకర రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు మంగళవారం సాయంత్రం పెసలని నానబెట్టి బుధవారం ఉదయం ఆవులకి ఆహారంగా పెట్టండి. ఇలా ఐదు బుధవారాలు కనుక చేయగలిగేటట్లయితే ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా సరే మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. నేను చెప్పిన పరిహారాలన్నింటినీ గుర్తుపెట్టుకుని పాటించి ఈ మకర రాశి వాళ్ళందరూ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, చక్కటి కుటుంబ సౌఖ్యంతో, మంచి ఆరోగ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.